పనిచేసేటప్పుడు భారతదేశానికి అవమానకరంగా మీరు ప్రవర్తిస్తున్నారు జనగణ వాడేటప్పుడు ఒక డిసిప్లిన్ డిపార్ట్మెంట్ కనీసం లేచి నిలబడాలని నిందిత జ్ఞానం కానీ లేకపోవడం చాలా బాధాకరం జిల్లా పోలీసులో చెప్తాన ఇంత అవమానం చేస్తారా మీరు బాధ్యత లేదా మీకు భారతదేశం కానీ అలాంటి ప్రభుత్వం అన్నా కానీ ఇంత అవమానం సర్వీలో ఎవరైనా ఎవరు ఎస్ఐ గారు మీ ఎస్పీ గారికి అందరికి సస్పెండ్ చేస్తాం అంటే మీకు అంత అవమానమా భారతదేశం అంటే ఎందుకంత అవమానం ఇంత బాధ్యత రాయించాం నాకు అర్థం కాదు అంటే మిగతా అంత భారతదేశంలో మిగతా పరిమాణంలో మీరు ఎవరు పెద్దలా వాళ్ళ చెప్తారా ఎస్పీ గారు కంప్లైంట్ చేస్తా ఇప్పుడే మీ తమాజ్ చేస్తారు తమాజ్ చేసినా మీరేం డ్యూటీలు చేస్తారు భారతదేశం అంటే గౌరవం ఎలా ఉన్నారు మీరేం ఉద్యోగాలు చేస్తారే పద్దతి మంచిది కాదు ఎవరో ఏడు మీకు అంత నిర్లక్ష్యం అట్లా అడుగు మీరు చెడ్డగిందండి బీడందుకుంటారు ప్రిమ్ లో ఒక సెల్ ఫోన్ చూసుకుంటారు కూర్చొని చూసేదానికి మీరేం రంగురాడటం జరుగుతుందా ఎవరైనా మీకు ఉద్యోగాలు ఇచ్చింది ఉద్యోగాలు అంతా ఓపిక రాకపోవడం సాలుసుకు రాజీనామాలు చేసుకోండి మస్తు కాకుండా ఈ దేశంలో నిరుద్యోగ ఉద్యోగాలు కావాలని ఎవరు సార్ మీ హెడ్ ఎవరు ఇక్కడ ఇన్చార్జ్ దీనికి ఇన్ఛార్జ్ ఎవరు ఉంటే దీనికి ప్రిన్సిల్స్ కు డిపార్ట్మెంట్ సంబంధించి ఇక్కడ ఇంత బాధ్యత రాదు మీకు నెంబర్ రాసుకోండి మనీ చెప్తా నెంబర్ ఈ నెంబర్ రాస్తాం ఈ నెంబర్ వెహికల్ నెంబర్ రాసుకోండి నెక్స్ట్ కూడా ఇక్కడ గుర్తుంటే నెక్స్ట్ すべてしてもお金を持たない、お見事だったり、好きなおっぱの演出をご覧いただ